sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba దయామయుడు, ఉదార స్వభావుడు అని చెప్పి మనందరం కీర్తించుకుంటాం. కానీ baba తను ఇచ్చేటువంటి అనుగ్రహానికి ఒక లెక్క ఉంటుంది. ఎవరికైతే baba అనుగ్రహ భాగ్యాన్ని పొందే గడియ వస్తుందో అప్పుడు మాత్రమే దానిని మనం పొందగలుగుతాం. అంతేకాని మనం అడిగినటువంటి దానికి baba మనం అడగగానే ఉదార స్వభావంతో అస్సలు ఎవరికీ కూడా ఏ అనుగ్రహాన్ని ఇవ్వడు. మనం పొందేటువంటి భాగ్యం ఆ సమయం తప్పకుండా రావాలి. వచ్చినప్పుడు మాత్రమే baba యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. ఆ రోజుల్లో baba గురించి ఒక ప్రచారం ఉండేది. baba సత్పురుషులు, వారు ధీరులు, ఉదారులు, కృపామూర్తి, యాత్రికులకు అదేవిధంగా వారి వద్దకు వచ్చి చేజాచినటువంటి వాళ్ళందరికీ కూడా ఉదారంగా డబ్బులు ఇస్తారనేటువంటి పేరుంది. నిజానికి baba ఎవరికి పడితే వారికి ఉదారంగా డబ్బు ఇచ్చేటువంటి వారు కాదు. ఎవరైతే డబ్బు పేరాసతో వస్తారో వారికి దమ్మిడీ కూడా ఇచ్చేటువంటి వారు కాదు. ఎవరిపైనైతే baba కు ప్రేమ కలుగుతుందో, ఎవరైతే అది పొందేటువంటి అర్హతను సాధిస్తారో అటువంటి వారికి మాత్రమే baba ధనాన్ని ఇచ్చేటువంటి వారు తప్ప ఎవరికీ కూడా ఉదారంగా డబ్బు baba ఇచ్చేటువంటి వారు కాదు. baba ఇచ్చేటువంటి డబ్బు కోసము ఫకీర్లు, యాచకులు అనేక మంది ద్వారకామయి గుమ్మం ముందు నిల్చొని ఉండేటువంటి వారు. అలా అని చెప్పి baba ఎవరికి పడితే వారికి డబ్బు ఉదారంగా ఇచ్చేటువంటి వారు కాదు. ఎవరికైతే సద్గురువు యొక్క కరస్పర్శ తగిలినటువంటి ఆ ద్రవ్యాన్ని పొందేటువంటి భాగ్యం ఉదయిస్తుందో వారికి మాత్రమే అవి దక్కేవి. baba ఉదార స్వభావాన్ని గురించి విని రామదాసి సాంప్రదాయానికి చెందినటువంటి ఒక భజన బృందం మద్రాసు నుంచి షిరిడీ చేరుతుంది. baba ఉదార స్వభావులు, భజన చేస్తే బాగా డబ్బిస్తారా, అందులో మేము యాత్రలు చేస్తున్నాం కదా, మాకు ఉదారంగా baba డబ్బులు ఇస్తారనేటువంటి ఆశతోటి షిరిడీకి వస్తారు. వారు వచ్చి ప్రతిరోజు కూడా ద్వారకామాయిలో భజన చేసేటువంటి వారు. ఒక్కొక్కసారి రూపాయి, రెండు రూపాయలు ఈ విధంగా వారికి డబ్బులు ఇచ్చేవారు. ఒకరోజు కేవలం బర్ఫీ కొనిపించి కొనిచ్చి ఆ బర్ఫీనే ప్రసాదంగా ఇచ్చేవారు. baba యొక్క హస్తస్పర్శ తగిలినటువంటి ద్రవ్యాన్ని పొందాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం పొందినటువంటి వాళ్ళు కొద్దిమంది షిరిడీలో ఉన్నారు.
జమిలి అనేటువంటి ఒక ఆవిడ తన కూతుర్ని ప్రతిరోజు కూడా డబ్బా ఇచ్చి baba వద్దకు పంపించేది. baba ఉదయాన్నే ముఖ ప్రక్షాళన చేసుకుని దునికి ఎదురుగా కూర్చొని ఉన్నటువంటి సమయంలో జమిలి తన కూతుర్ని కూతురైనటువంటి ఆమనిని baba వద్దకు పంపేది. ద్వారకామాయిలోకి వచ్చినటువంటి ఆ పసిపిల్ల baba ఒడిలో కూర్చొని రూపాయి ఇయ్యమని చెప్పి అడిగేది. బాబాకు పిల్లలంటే ఎంతో ఇష్టం కదా. ఆ పిల్లను తన ఒడిలో ఎంతో అల్లారు ముద్దుగా ఆడించేటువంటి వాడు, బుగ్గలు గిల్లేటువంటి వాడు, చక్కలు గిల్లి పెట్టేటువంటి వాడు, ఆ పిల్లను రకరకాలుగా ఆడించేటువంటి వాడు. కానీ ఆ పిల్ల దృష్టి అంతా కూడా దేనిపైనంటే baba ఇచ్చేటువంటి రూపాయి పైనే. baba ఎంత ముద్దు చేస్తున్నా సరే అది మాత్రం రూపాయి కోసం మారాన్ చేసేది. baba విసుకొచ్చి ఒక్కొక్కసారి అనేవారు, ఏమే నీ బాబుకేమన్నా నేను రుణపడి ఉన్నానా, నీ బాబేమన్నా ఇక్కడ డబ్బు దాచిపెట్టాడా అని చెప్పి కోపంగా నటిస్తూ లోపంచెలి రూపాయి తీసి ఆ డబ్బలో వేయగానే వెంటనే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయేది. ఈరోజు మనం కూడా అంతే కదా. baba మనల్ని ఎంతో అల్లారు ముద్దుగా చూసుకోవడానికి, మనల్ని సంతోషపెట్టడానికి తన ఒడిలోకి తీసుకొని లాలిస్తుంటే మనం మాత్రము ఆ అద్భుతమైనటువంటి లాలన ఆస్వాదనను పొందకుండా, baba నాకు ఇవ్వాల్సింది ఇస్తే నేను వెళ్ళిపోతా లేచి, baba నాకు ఇవ్వాల్సింది ఇచ్చేసేయ్ అని చెప్పి అడుగుతాం. ఎందుకంటే baba మనం ఇవ్వ అడిగి అడిగింది ఇచ్చేసింది అనుకోండి, పెద్దగా కొన్ని రోజులు బాబాతో మనకు పని ఉండదు. మళ్ళీ ఏదో అవసరం వచ్చినప్పుడు మాత్రమే baba దగ్గరికి వస్తాం. ఆ పసిపిల్ల ఏ విధంగా అయితే వ్యవహరించిందో మనం కూడా అలానే baba దగ్గర ఉంటాం. baba ఇచ్చేంత వరకు baba ఒడిలో కూర్చొని బాబాను సతాయిస్తూ ఉంటాం. కానీ baba మాత్రము మనల్ని సంతోషపెట్టి లాలించి పాలించి కాస్త ముద్దు చేయాలనుకుంటాడు. అది మాత్రం మనం పట్టించుకోం. ఇట్లా baba అనేక మందికి ప్రతిరోజు కూడా డబ్బులు ఇస్తుండేటువంటి వారు. ఆ ఆమనికి రూపాయి, తన తల్లి జమ్లీకి ఆరు రూపాయలు, అదేవిధంగా తాత్యాకు పది నుంచి పదిహేను రూపాయలు, దాదా కేల్కర్కు ఆరు రూపాయలు, బడే బాబాకు పది నుంచి యాభై రూపాయలు. ఇలా baba తన వద్ద దక్షిణగా వచ్చినటువంటి వాటన్నింటినీ కూడా ఈ విధంగా పంచేటువంటి వారు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి భజన మండలి యజమాని కూడా baba వద్ద పెద్ద ఎత్తున డబ్బు పొందొచ్చు అని చెప్పి వస్తాడు. ఆ భజన మండలిలో భజన మండలి యజమానితో పాటు భార్య, అతని మరదలు, కుమార్తె ఉంటారు. baba వద్దకు వచ్చి రోజు వారు భజన చేస్తూ ఉంటారు. ఈ యజమాని మాత్రం baba వద్ద కాసుల కోసం మాత్రమే భజన చేస్తాడు. కానీ అతని భార్య సాత్వి baba పట్ల గొప్ప భక్తి శ్రద్ధలు కలిగి ఉంది. ఎందుకంటే ఒకరోజు భజన చేస్తుంటే ఆమె ప్రేమప్రదంగా ఆరాధించేటువంటి జానకీ వల్లభుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి రూపంలో baba దర్శనమిస్తాడు. ఆవిడ భజనకు తాళాలు వేస్తూ baba ను చూసుకుంటూ నయనాల వెంట నీరు కారుతూ ఉంటే ధారల్లా కారుతూనే ఉన్నాయి. గడియ గడిచినా సరే ఆమె నయనాల్లో నుంచి కన్నీటి దార ఆగట్లేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చూసి ఆశ్చర్యపోతారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆవిడ స్థితిని చూసి ఆవిడకు గొప్ప అనుభవం కలిగిందని చెప్పి అనుకుంటుంటే, ఈ భర్తకు ఆ బృందంలో ఉన్నటువంటి వారికి ఎవ్వరికీ కూడా ఆమె యొక్క భావావేశం అర్థం కాదు. ఆ రోజు రాత్రి బసకు వెళ్ళిన తర్వాత తన భర్తతో చెప్తుంది, sai baba మామూలు సత్పురుషులు కారు, వారు మానవ రూపాన్ని ధరించినటువంటి అసామాన్య లీలావతారి, ధనుద్ధారి, జానకీ వల్లభుడు శ్రీరామచంద్రుడు వారు. నాకు ఈరోజు వారు శ్రీరామచంద్రమూర్తిలా దర్శనమిచ్చారు. ఒక్క రెప్పపాటులో కాదు, నేను వారిని చూస్తూ తన్మయత్వంతో భజన చేసినంతసేపు వారి రూపము శ్రీరామచంద్రమూర్తి వలనే ఉండిపోయింది అని అంటుంది. విన్నటువంటి భర్త అంటాడు, ఒకవేళ కనిపిస్తే మా అందరికీ కూడా శ్రీరామచంద్రమూర్తి లాగానే కనిపించాలి కదా, నీ ఒక్కదానికే అలా కనిపించడం ఏమిటి? అసలే స్త్రీలు మానసికంగా బలహీనులు కాబట్టి మీ మానసిక బలహీనత వల్ల baba నీకు అలా కనిపించి ఉంటాడు, నువ్వు భ్రమపడుతున్నావు అని చెప్పి ఆవిడ యొక్క సంతోషాన్ని పూర్తిగా తుడిచివేసేలాగా ఆ భజన మండలి యజమాని మాట్లాడతాడు. ఆమె యొక్క భక్తికి మెచ్చి baba ఆవిడ ప్రాణప్రదంగా ప్రేమించేటువంటి రాముడి దర్శనాన్ని ఆ భజన మండలిలో ఉన్నటువంటి ఆ స్త్రీకి కల్పించారు. మరి మిగతా వారిని వదిలిపెడతాడా? లోభి, అదేవిధంగా డబ్బు పైన ఆశ కలిగి భగవంతుని పైన కేవలం పెదవులతో కూడినటువంటి ప్రేమ, అంటే భజన పెదవుల నుంచి వస్తుంది తప్ప హృదయంలో నుంచి అతనికి రావట్లేదు. కాబట్టి అతని హృదయాన్ని పరిశుద్ధం చేయాలని చెప్పి అతన్ని కూడా సన్మార్గంలో పెట్టాలని baba అతనికి ఒక స్వప్న దృష్టాంతాన్ని కలిగింపజేస్తారు. భక్తి ప్రేమలు కలిగినటువంటి ఆ స్త్రీ పరిపూర్ణంగా రాముడి యొక్క ప్రేమను పొందాలంటే భర్త మారాలి కదా మరి. అందుకోసమే అతనికి సరైనటువంటి బుద్ధి చెప్పడానికి baba ఒక పాఠాన్ని నేర్పించేటువంటి స్వప్నాన్ని కలిగిస్తారు. ఆ స్వప్నంలో అతడు ఒక పట్టణంలో పోలీస్ స్టేషన్లో బందీ అయి ఉంటాడు.
ఆ బందీ అయినటువంటి ఆ అతని చుట్టూ పోలీసులు ఉన్నారు. baba ఆ దృశ్యాన్ని చూస్తూ దూరంగా నిలబడి ఉన్నాడు. baba ను చూసినటువంటి ఆ భజన మండలి యజమాని baba ను ప్రాధేయపడతాడు. baba, మీ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా నేను ఇన్ని కష్టాలు పడ అనుభవించాలా? నాకెందుకు ఈ కష్టాలు? ఈ కష్టాల నుండి నువ్వు కాకపోతే మరెవరు గట్టెక్కిస్తారు? నీ వద్దకు వచ్చిన తర్వాత కూడా జీవుడికి కష్టాలు ఉంటాయని చెప్పి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తూ ఉన్నాడు. అతని మాటలు విన్నటువంటి baba దగ్గరికి వచ్చి, నువ్వు పాపకర్మలు చేశావు కాబట్టి దీన్ని అనుభవిస్తున్నావు అనంటే, లేదు నేను నాకు తెలిసి ఏ పాపకర్మలు చేయలేదంటే, పూర్వజన్మలో చేసి ఉండొచ్చు కదా అంటే, పూర్వజన్మలో చేసినటువంటివి నాకెలా తెలుస్తాయి, అయినా సరే మీరు నన్ను రక్షించేది మీరు మాత్రమే మహాప్రభు అంటూ baba ను ప్రాధేయపడతాడు. అప్పుడు baba కళ్ళు మూసుకో, నిన్ను విముక్తిని చేస్తా అంటాడు. తర్వాత కళ్ళు తెరిచేసరికి అతను బందీ అయినటువంటి ఆ పంజరం నుంచి బయటికి వస్తాడు. పోలీస్ వాళ్ళంతా కూడా రక్తపు మడుగుల్లో పడి ఉంటారు. baba అంటాడు, బాగైంది బాగైంది, ఇప్పుడు పోలీసు ఉన్నతాధికారులు వస్తారు, నిన్ను వారిని చంపింది నువ్వే అని చెప్పి నిన్ను అరెస్ట్ చేస్తారు, నీకు శిక్ష పడుతుందని అంటారు. వెంటనే baba వద్దకు వెళ్ళి ప్రాధేయపడతాడు. baba, ఈ సంకటంలో నుంచి మీరు నన్ను ఎట్లయినా రక్షించాలని అంటే ఒకసారి కళ్ళు మూసుకో అని అంటాడు. మరొకసారి కళ్ళు మూసుకున్న తర్వాత కళ్ళు తెరిచేసరికి baba వద్ద సాష్టాంగ నమస్కారం చేస్తూ ఆ భజన మండలి యజమాని ఉంటాడు. baba అడుగుతాడు, ఇంతకు మునుపు చేసినటువంటి నమస్కారానికి ఈ నమస్కారానికి ఏమన్నా తేడా ఉందా అంటే, ఆ ఆ వ్యక్తి చెప్తాడు, భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది baba. ఆ నీ వద్దకు వచ్చి కేవలం కాసుల కోసం నీకు నమస్కారం చేశాను, డబ్బు కోసమే భజన చేశాను, ఇప్పుడు మీకు అనన్య శరణు జొచ్చుతూ మీకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను అని అంటాడు. నాకు అసలు మీ మీద ఏమాత్రం కూడా భక్తి ప్రేమలు లేవు, ఎందుకంటే మా మిత్రుడు ఒకరు చెప్పారు మీరు మహమ్మదీయ సాంప్రదాయానికి చెందినటువంటి వారని. నేను మహమ్మదీయ సాంప్రదాయానికి చెందినటువంటి వారిని ఎవరిని కూడా నేను మొక్కను, వారిని ఆరాధించను అని చెప్పి అని అంటారు. నువ్వు అస్సలు మహమ్మదీయ దేవతలను అస్సలు కొలవవా అంటాడు baba. అవును, నేను అస్సలు కొలవను అని అంటాడు. మరి మీ ఇంట్లో పంజా లేదా? ప్రతి మొహరానికి దానికి నువ్వు పూజలు చేస్తావు కదా. మీ ఇంట్లో కడ్బీబీ అనేటువంటి ముస్లిం దేవత లేదా? మీ ఇంట్లో శుభకార్యాలు జరిగినప్పుడు ఆ కడ్బీబీకి శాంతి చేసి దానిని శాంతింపజేసిన తర్వాతనే కదా నీ ఇంట్లో శుభకార్యాలు చేసుకుంటావు. మరి ఉన్నటువంటి పంజా, మీరు ఆరాధించేటువంటి కడ్బీబీ వీరందరూ ఎవరు అని చెప్పి అడుగుతారు. అప్పుడు అతనికి జ్ఞానోదయం అవుతుంది. అవును baba, మా ఇంట్లో పంజా ఉంది, కడ్బీకి పం పండగలు చేస్తాము అని చెప్పి చెప్తారు. అతడు తన లోపాలన్నింటినీ అంగీకరించిన తర్వాత baba అడుగుతారు, నీకేదైనా కోరిక ఉందా అని చెప్పి అని అడుగుతాడు. అడగగానే అతను కళ్ళు మూసుకుంటాడు. కళ్ళు తెరిచేసరికి తన గురువు అయినటువంటి రామదాసు అక్కడ ప్రత్యక్షమవుతారు.
baba యొక్క దయాగుణం చూడండి. తన వద్దకు వచ్చినటువంటి వారిని సంస్కరించడం మాత్రమే కాదు, తాము ఆరాధించేటువంటి రా గురువులను, దైవాలను వారి రూపంలో దర్శింపచేస్తారు. ఆ భార్యకు మరి ఎంతో ప్రేమగా ఆరాధించేటువంటి రాముడు దర్శనం జరిగింది కదా. అదేవిధంగా భజన మండలి యజమానికి కూడా తను ఎంతో ప్రాణప్రదంగా ఆరాధించి ప్రేమించేటువంటి తన గురువైనటువంటి రామదాసు దర్శనాన్ని baba కలిగించారు. baba తన వద్దకు వచ్చినటువంటి వారిని ఎవ్వరినీ కూడా వదలడు. సంస్కరించకుండా baba వద్ద నుంచి ఎవ్వరూ కూడా పక్కకు తప్పుకోలేరు. baba తన భక్తులకు చేసేటువంటి మొదటి ఉపకారం ఏమిటంటే, మొదట తన భక్తుల్లో ఉన్నటువంటి అనేక చెడు సంస్కారాలను తొలగిస్తాడు. వారందరినీ కూడా ఒక న్యూట్రలైజ్కి తీసుకొస్తాడు. న్యూట్రలైజ్కే కాదు, సాయిబాబా లేనటువంటి జీవితము శూన్యం అనేటువంటి స్థితికి తీసుకొస్తాడు. ఆ స్థితికి వచ్చిన తర్వాత ఇక మనకు ప్రపంచ వ్యవహారాల పట్ల, సుఖ సౌఖ్యాల పట్ల మక్కువ ఉండదు. మనకు సుఖము సౌఖ్యము ఒక్క సద్గురు చరణాల మధ్య మాత్రమే లభిస్తుందని చెప్పి కృతనిశ్చయానికి మనము రాగలుగుతాం. అంత గొప్ప సద్గురు దైవము శ్రీ సాయిబాబా. ఎవరు ఏదైతే కోరుకుంటారో దాన్ని baba సక్రమమైనటువంటి మార్గంలో ఇప్పిస్తారు. మనము అనేక సుఖ సౌఖ్యాల కోసము వక్ర మార్గంలో వెళ్ళాలనుకుంటాం. కానీ వక్ర మార్గంలో వెళ్తే ఏమవుతుంది? అది ముళ్ళదారి. ఆ ముళ్ళదారి సరైనటువంటిది కాదు, నువ్వు దాన్ని చేరుకోవడానికి ఇంకొక సవ్యమైనటువంటి దారి ఉందని చెప్పి baba మనల్ని సవ్యమైనటువంటి దారిలో పెడతారు. ఈ భజన మండలి ఈ యజమాని ఎందుకోసం వచ్చాడు baba దగ్గరికి? డబ్బు కోసమే కదా. ఎలాగైనా సరే డబ్బు సమకూర్చుకోవాలనుకున్నాడు కదా. ఆ అటువంటి వ్యక్తికి సరైనటువంటి దశాదిశ నిర్దేశం చేసి అతడి యొక్క బుద్ధిని మార్చి వారు సెలవు తీసుకునే సెలవు తీసుకొని తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు baba ఒక మాట అంటాడు, భగవంతుడు నీకు మేలు చేస్తాడు, నీకు కావలసినటువంటి పైసలన్నీ కూడా భగవంతుడు ఇస్తాడని చెప్పి baba అంటాడు. అదేవిధంగా వారు తీర్థయాత్రలు ముగిసేసరికి పెద్ద ఎత్తున డబ్బు సమకూరుతుంది. అతడు తన స్వగ్రామానికి చేరుకొని ఆ డబ్బుతో ఇంటిని నిర్మించుకుంటాడు, మంచి స్థితికి వెళ్తాడు. baba తన వద్దకు వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా వారి వారి అర్హతలను, స్థాయిని బట్టి వారు ఒక మంచి స్థితిలోకి వెళ్ళడానికి baba ప్రయత్నం చేస్తారు. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. సావిత్రిబాయి టెండూల్కరు baba పట్ల ఎంత ప్రేమ, శ్రద్ధాభక్తి అంటే, తనకు ఏదైనా సంకటం వచ్చిందంటే baba నిర్ణయం కోసం షిరిడీకి పరిగెత్తుకుంటూ వచ్చేది. ఏ నిర్ణయమైనా సరే అది బాబానే చేయాలని చెప్పి భావించేది. తన కొడుకు బాబు టెండూల్కరు వైద్య పరీక్షకు రాయడానికి ఆ ఆ ఇయర్ సిద్ధమవుతాడు. జ్యోతిష్కుల దగ్గరికి వెళ్తే ఈ సంవత్సరం కష్టము, చదివి వృధా ప్రయాస, టైం వేస్ట్, అనవసరమైనటువంటి శ్రమ పెట్ట పెట్టొద్దని చెప్పి చెప్తారు. కానీ సావిత్రిబాయి టెండూల్కర్ మనస్సు అంగీకరించదు. వెంటనే షిరిడీకి వెళ్ళి విషయం బాబాకు నివేదిస్తుంది. baba అంటాడు, ఈ జ్యోతిష్యాన్ని అన్నింటినీ తీసి ముడిగట్టి బయటపడేసేయి వాటన్నిటినీ కూడా. నేను చెప్తున్నాను, బాబును పరీక్షకు హాజరు కమ్మను, తన సాయశక్తుల చదవమని చెప్పు, ఖచ్చితంగా ఈ సంవత్సరమే వైద్య విద్యలో బాబు చేరుతాడని చెప్పి baba అంటారు. అతను కష్టపడి పరీక్ష రాస్తాడు. మౌఖిక పరీక్షకు వెళ్ళడానికి అంత ఆసక్తి ఉండదు. ఎందుకంటే జ్యోతిష్యులు చెప్పింది బాగా మైండ్కి ఎక్కుతుంది బాబు టెండూల్కర్కు. తను పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడని చెప్పి స్నేహితులు వెళ్ళి చెప్తే తప్ప మౌఖిక పరీక్షకు, ఇంటర్వ్యూకు తను హాజరు కాడు. మొత్తం మీద ఇంటర్వ్యూకి హాజరవుతాడు. చక్కగా ఆ సంవత్సరమే తను వైద్య విద్యలో చేరుతాడు. అంటే సద్గురువు నిర్ణయము వేరే ఉంటుంది. మనము మన జాతకము, గ్రహస్థితి ఇవన్నీ మనం చూసుకుంటాం. కానీ మనకు దక్కేటువంటి అవకాశం ఉంటే, ఆ అదృష్టం ఉంటే వాటన్నింటినీ baba సవరించేస్తాడు. మనకు పది సంవత్సరాలకు రావాల్సినటువంటి దాన్ని ముందే baba అనుగ్రహించి ఇప్పిస్తారు. అందుకోసం baba మనల్ని ఒక సవ్యమైనటువంటి మంచి మార్గంలో పెట్టి సత్కర్మలు చేయించి మనకు అడ్డుపడుతున్నటువంటి వాటన్నింటినీ కూడా తొలగిపోయేలాగా baba మనకు మార్గనిర్దేశనం చేస్తాడు. ఎప్పుడూ కూడా నేను చెప్తూ ఉంటాను, సద్గురువు మనల్ని ఏ స్థితిలో పెడితే ఆ స్థితిలో మనం ఆనందంగా ఉండాలి. ఈరోజు జేబులో ఐదు వందలు కూడా లేవు అని అంటే దానికోసం బాధపడకూడదు. ఈరోజు ఒక్క రూపాయి లేకుండా నన్ను baba నన్ను బ్రతకమంటున్నాడు, ఈరోజు ఈరోజు గడపమంటున్నాడు. ఎస్, ఆనందంగా నేను గడపాలి. అటువంటి స్థితికి మనం రావాలి. అటువంటి స్థిరమైనటువంటి విశ్వాసం మనలో కలగాలి. అటువంటి విశ్వాసానికి ప్రతీక టెండూల్కర్ కుటుంబం. రఘునాథ్ టెండూల్కరు ఒక కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. ఆ కంపెనీ పట్ల ఎంతో నిబద్ధతతోటి, బాధ్యతతోటి పనిచేస్తాడు. వయోభారం మూలంగా ఆరోగ్యం సహకరించదు. ఒక నెల రోజులు సెలవు తీసుకుంటాడు. నెల రోజులు గడిచినా సరే తను మళ్ళీ తిరిగి విధుల్లో చేరడానికి శరీరం సహకరించదు. అనారోగ్య పరిస్థితుల వల్ల తను విధుల నుంచి నిష్క్రమించాలనుకుంటాడు. యాజమాన్యం అతని పట్ల ఎంతో సానుకూల దృక్పథంతో ఉంటుంది. ఒక యాభై శాతం కింద పెన్షన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయిస్తుంది. వారి జీతం నూట యాభై, సగం అంటే డెబ్భై ఐదు రూపాయలు. కానీ అప్పటికప్పుడు ఆదాయం సగం పడిపోతే కుటుంబ బాధ్యత, నిర్వహణ ఇదంతా కూడా కష్టమే కదా. ఒకరోజు సావిత్రిబాయి టెండూల్కర్ స్వప్నంలో baba దర్శనమిచ్చి, అమ్మా వంద రూపాయలు సరిపోతాయా పెన్షను, వంద రూపాయలు ఇప్పిస్తే సరిపోతుందా అని అంటారు. ఎందుకంటే ఇతన్ని స్పెషల్ కేసు కింద, రఘునాథ్ టెండూల్కర్ స్పెషల్ కేసు కింద సిఫార్సు చేస్తూ ఇంకొంచెం పెన్షన్ పెంచమని చెప్పి హెడ్ ఆఫీస్కు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు సిఫార్సు చేస్తారు. ఆ సిఫార్సు అక్కడికి వెళ్తుంది. వెళ్ళినటువంటి సందర్భంలోనే baba స్వప్న దర్శనం ఇచ్చి, అమ్మా వంద రూపాయలు సరిపోతాయా పెన్షన్ అంటారు. baba మీరు వంద రూపాయలు ఇప్పించినా డెబ్బై ఐదు రూపాయలు ఇప్పించినా నాకేమి ప్రమేయం, ఈ సంసారాన్ని నడిపేటువంటిది మీరు, వచ్చేటువంటి పెన్షన్తో ఎలా సర్దాలనేటువంటిది మీ నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. baba మీరు ఎంత ఇప్పించినా నాకు సంతోషమే అని అంటుంది. ఆ తర్వాత రోజు నూట పది రూపాయలు పెన్షన్ సెటిల్ చేస్తూ ఉత్తర్వులు జారీ అవుతాయి. baba వంద ఇస్తా అంటే, లేదు baba ఇంకో ఇరవై పెంచి అని చెప్పి అడగలేదు. మనమైతే అలానే అడుగుతాం, baba వందేం సరిపోతాయి baba, నూట యాభై అంటే వచ్చే జీతంలో ఒక ఇరవై తగ్గితే, పోనీ ముప్పై తగ్గితే నూట ఇరవై తోటి సర్దుకుంటాము అని చెప్పి మనం అడుగుతాం కదా. కానీ సావిత్రిబాయి టెండూల్కర్ అలా అడగలేదు. baba మీ ఇష్టం baba, ఈ సంసారం నాది కాదు నీది, ఖర్చులు పెరగాలా తగ్గాలా, ఎంతొస్తే మేము సౌఖ్యంగా ఉంటాము, ఎవరి వద్ద కూడా యాచించకుండా సౌఖ్యంగా మేము జీవించ జీవించాలో అది మీకు తెలుసు, కాబట్టి దానికి సరిపడా ఎంత అయితే అంత, యాభై అయితే యాభై, డెబ్బై అయితే డెబ్బై, వంద అయితే వంద, అది మీ ఇష్టం అని చెప్పి baba కు వదిలేసింది. కానీ baba మాత్రము ఇచ్చిన మాట కంటే కూడా మరో పది రూపాయలు ఎక్కువేసి నూట పది రూపాయలు ఎక్కువేసి baba ఇచ్చారు. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇటువంటి సందర్భాల్లో నిర్ణయాన్ని baba కు వదిలేస్తే baba మనకు బోనస్ ఇస్తాడు. వంద ఇస్తే చాలా అంటే మీ ఇష్టం baba అంది కదా. మనం కూడా వంద ఇచ్చినా సరే baba ఏది ఇచ్చినా సరే మీ ఇష్టం అన్నాం అనుకోండి. సపోజ్ మనం వంద ఎక్స్పెక్ట్ చేసినాం అనుకోండి, నూట పది ఇస్తాడు baba. సావిత్రిబాయి కుటుంబానికి అదే కదా baba చేసినటువంటి బోనస్. baba దగ్గర మనం బోనస్ పొందాలంటే నిర్ణయం వారికి వదిలేయాలి. వదిలేసినప్పుడు మనం ఖచ్చితమైనటువంటి బోనస్ను మనం పొందుతాం. ఒక్క ఆర్థిక వ్యవహారాలు మన సంసార వ్యవహారాల్లోనే కాదు, మన జీవితంలో ప్రతి విషయంలో ప్రతి దశలో, ముఖ్యంగా మన పారమార్థికమైనటువంటి ఉన్నతి కోసం మొత్తంగా మనము baba దగ్గరకు వచ్చింది ఎందుకోసము? కేవలము మన జీవిత అవసరాలను తీర్చుకోవడానికి కాదు కదా. దానితో పాటు మనం ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవడానికి ఎప్పుడూ వారి కథల్లో, వారి లీలల్లో, వారి స్మరణలో మనం ఉండాలి. వారు చూపినటువంటి మార్గంలో మనము నడవాలి. అలా మన జీవితం ముందుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే మన జీవితాలు ధన్యమవుతాయి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.